అహో మనసుకు నేడే పుట్టిన
Happy birthday to you.
Thank you.
రోజు. అహో.
చాలా చాలా బాగుంది. వేసుకొని చూసిన తర్వాత మీరే చెప్పండి ఎలా ఉందో నాకు.
గుమగుమలాడే చికెన్ కూర రెడీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S family vlogs. So ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు అయితే బావ వాళ్ళు వచ్చారు ఖమ్మం ఇంటికి వస్తా అంటే వాళ్ళ కోసం చికెన్ తీసుకొచ్చాము. తీసుకొచ్చిన చికెన్
బుధవారం మనం కదా అని చెప్తాం.
ఇటు సైడ్ అయితే అన్నం,
సేమియా చేసాం ఆల్రెడీ.
సేమియా.
మా వారు వచ్చారని వెయిట్ చేస్తున్నాం, ఇప్పుడే వచ్చారు. చున్నీ తెచ్చుకుంటాం. అన్నం అయితే వండేసానండి, పక్కన పెడుతున్నా. ఇప్పుడు కర్రీ చేయాలి, కర్రీ చెయ్యాలి.
బావ వాళ్ళు అయితే ఖమ్మం వచ్చారండి. సో వస్తానన్నారు ఈరోజు, వాళ్ళ కోసం అని చికెన్ తీసుకొచ్చాం.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to V S family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలా మీ దీవెనలతో ముందుకెళ్ళాలని ఆస్వాదించండి. ఈరోజు నా బర్త్డే తప్పకుండా విష్ చేయండి, కామెంట్ రూపంలో చెప్పండి. మేము అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని, ఇలా ముందుకెళ్ళిపోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దీవించండి మమ్మల్ని. ఈరోజు అయితే అన్నయ్య వస్తున్నారని ఇప్పుడు ఫోన్ చేశారు. అయితే ఈరోజు యాక్చువల్గా ఈరోజు బుధవారం కదా, మా వారు మేము చికెన్ తినము అంటే మొన్న ఈ మధ్య సాంబార్ వేసుకున్న కాంచి తను ఇంట్లో నాన్ వెజ్ బంద్ చేశారు. ఇక తను తినట్లేదు అనేసి మేము కూడా తినట్లేదు. అంటే మేము ఒక్కలమే కానేసి ఇక తె తెచ్చుకోము, ఆ రోజు ఎగ్స్ ఉడకబెట్టుకోము. ఆల్రెడీ మార్నింగు సాంబార్ చేశాను, ఇక దోసకాయ టమాటా చేశాను ఆల్రెడీ మార్నింగు. ఇప్పుడు అన్నయ్య వాళ్ళకి వస్తున్నారని చెప్పేసి చికెన్ తెప్పి చికెన్ తీసుకొని వచ్చారు మా వారు. ఇప్పుడైతే చికెన్ అయితే శుభ్రంగా కడిగేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఈలోపు ఇటు గిన్నె అయితే వేడెక్కింది, సట్టి ఆయిల్ అయితే వేసేస్తున్నాను. సెట్కి పసుపు,
పసుపు,
ఉప్పు,
ఆనియన్స్ వేసుకోవాలి.
పచ్చిమిర్చి
పచ్చిమిర్చి,
టిఫిన్ చేసేసి సాంబారను దోసకాయ టమాటా చేసేసి తినేసి మా వారు వర్క్కి వెళ్ళిపోయారు. నేను కూర్చున్నా. ఇంతలోకి మా ఫ్రెండ్ వచ్చేసింది. అన్నయ్యను మా ఫ్రె అన్నయ్య అన్నయ్యను మా ఫ్రెండ్ వచ్చేసారు. ఇక్కడ దాకా వెళ్ళొద్దాం షాపింగ్కి, ఒక్కదాన్ని అయినా విజ్జి ఎమ్మటే వద్దారా అని చెప్పేసింది. ఇంకా మా వారికి ఫోన్ చేసి, అన్నయ్య నేను విజ్జిని తీసుకెళ్తున్నాను ఎమ్మటే వస్తాం అనేసి అని అంటే, మళ్ళీ ఈవినింగ్ పని ఉంటుంది పిల్లలు స్కూల్ నుంచి వస్తారని అంటే, లేదన్నయ్య వన్ అవర్లో వస్తా అనేసి అని అంటే, సరే తీసుకెళ్ళి అనేసి అని అంటే సరే అనేసి ఇంకా రెడీ అయ్యి తనతో వెళ్ళిపోయాను అనమాట. వన్ అయింది, టూ అయింది, త్రీ అయింది, ఫోర్ అయింది, ఫోర్ థర్టీ ఈ పిల్లలు వస్తున్నారని ఫోన్ చేసేసరికి ఆల్రెడీ తమ్ముడు వచ్చేసి పిల్లల్ని కేక్ తీసుకొని పిల్లల్ని ఆల్రెడీ తమ్ముడు తీసుకొని వచ్చేసి నేను వచ్చేసరికి ఇంటి దగ్గర ఉన్నారు. అటు ఇటు ఫైవ్ అయిందండి వచ్చేసరికి. ఇంకా టక్క టక్క ఇక పిల్లలు స్నానం చేపించేసి వాళ్ళకి కొంచెం తినిపించేసి సేమియా చేసేసి ఇక వాళ్ళకి కొంచెం పోసేసి ఇక వాళ్ళ హోంవర్క్ రాసుకోమని చెప్పేసి ఇక పని స్టార్ట్ చేసుకున్నాను. ఇంక ఇప్పుడే అన్నయ్య వాళ్ళు వస్తున్నారని ఫోన్ చేస్తు ఫోన్ చేశారు కాబట్టి ఇప్పుడు వచ్చేటప్పుడు తిని కూడా లేరు, చికెన్ తీసుకొని వచ్చారు. చికెన్ చేస్తున్నా.
చికెన్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S family. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు అయితే మా విజయ్ బర్త్డే అండి. విషయం చెప్పండి.
కోరికలన్నీ నెరవేరాలని మీరు ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇలా మేము ముందుకు వెళ్ళిపోతూ ఉంటాము. మీ సపోర్ట్ వల్ల మేము ఎదగగలం. దయ సో అది గుర్తుంచుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much.
Hi అండి. సో ఈరోజు అయితే మా విజయ్ బర్త్డే అండి. సో తనకి సర్ప్రైజ్ చేద్దామని టెన్ డేస్ ముందే నేను తనకి ఒకే డ్రెస్ అయితే తీసుకొచ్చాను, కుట్టించానండి. సపరేట్ క్లాత్ తీసుకొని, ముక్కల క్లాత్ అంటారు కదా, అలా తీసుకొని డ్రెస్ అయితే కుట్టించాను. తనకి సర్ప్రైజ్ అనమాట. ఓపెన్ చేస్తున్నా, చూసారు కదండి. సో ఫస్ట్ టైం మీరు చూడండి, మీరు చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. తనకి హాయ్ అండి, చూశారు కదండి మా విద్యకి తీసుకొచ్చిన డ్రెస్సు.
బాగుందా? సో మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలియచేయండి మాకు. చాలా రోజుల తర్వాత తీసుకొచ్చిన, ఫస్ట్ టైం ఏం కాదు కానీ చాలా రోజుల తర్వాత తీసుకొచ్చిన, వన్ వీక్ ముందే వెళ్ళి తీసుకొచ్చి తీసుకొచ్చి దాచిపెట్టిన తనకి సర్ప్రైజ్ ఇద్దామని. సో ఇప్పుడు తనకి ఇచ్చేస్తున్నా, ఈరోజు తన బర్త్డే కాబట్టి. విజయ్ ఒకసారి ఇట్రా, కళ్ళు మూసుకొని ఒకసారి ఇట్రా, నీకు సర్ప్రైజ్. కళ్ళు మూసుకొని రా. దా విజయ్,
ఏంటి
వచ్చినవా?
చెప్పండి.
స్పెషల్ గిఫ్ట్. కళ్ళు తెరు, ఓపెన్ చేయి, మంచిగా వస్తుంది.
వావ్, సూపర్ ఉంది అసలుకి. అసలు కలర్ అయితే ఏకదమ్గా ఉందండి. అసలుకి ఇంతవరకు ఈ కలర్ అయితే నేను వేయలేదు. Thank you so much.
Thank you, thank you,
Thank you, love you, thank you.
love you so much.
చాలా చాలా బాగుందండి. ఇప్పుడు వేసుకుంటాను. ఓకే, మా వారు నాకు తెలియకుండా ఫస్ట్ టైం ఇది కుట్టించారంట, డ్రెస్ క్లాత్ తీసుకుని కుట్టించారంట.
Cloth తీసుకొని
చాలా చాలా బాగుంది అసలుకి. అసలుకి ఈ సెలక్షన్ అయితే సూపర్ ఉంది అనమాట. అసలుకి డ్రెస్ కుట్టడం కూడా చాలా బాగుంది. Thank you so much, thank you so much శ్రీవారు. చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా బర్త్డే రోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ టైం తెలియకుండా కుట్టించినందుకంటే టాప్స్ తీసుకొచ్చడం, డ్రెస్సులు చేయడం అది వేరు, కానీ ఇలా సర్ప్రైజ్గా ఇలా గ్రాండ్ లుక్గా కుట్టియడం అనేది చాలా చాలా బాగుంది. వేసుకొని చూసిన తర్వాత మీరే చెప్పండి ఎలా ఉందో నాకు. నేను ఖచ్చితంగా దీని మీద కేక్ కట్ చేస్తాను కాబట్టి మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కలర్ మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చితే కింద కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది, నాకు సెట్ అయిందా కాలేదా అనేసి. Thank you so much. Special gift for my hubby.
Chicken అయితే కొంతవరకు అయితే ఉడికిందండి. సో ఇప్పుడైతే కారం, ఇందాక కారం చాలామంది ముందే అన్ని ఉప్పు కారం పసుపు అన్నీ కలుపుతారు. కొంచెం నూనెలో మగ్గిన తర్వాత కారం వేసుకుంటే అదొక రకమైన టేస్ట్ వస్తుంది.
ఇది కారం లేని కారం కాబట్టి నేను అందుకే అంత వేసాను. నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదండి, ఇది చికెన్దే వాటరు, నేనేమి యాడ్ చేయలేదు. ఇంక ఇందులోనే ఈ చికెన్లోనే ఉడికేసిద్ది. కొంచెం మరీ గ్రేవీలాగా కాకోకుండా.
కారం లేని కారం అండి, కానీ మీకు నల్లగా కాని వస్తుంది, ఎర్ర కారం కాదు.
ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
గుమగుమలాడే చికెన్ కూర రెడీ. హాయ్ బావలు.
హాయ్
Hi, happy birthday to you.
hi బావలే, హాయ్ బామ్మర్దులు.
thank you so much.
Thank you.
Happy birthday to you.
ఖాళీ వస్తుంది,
ఇవాళ మా విద్యమ్మ పుట్టినరోజు అంట. ఓ ఇదేం కేక్ అడిపోతాను.
ఓ మా సినిమా గేర్తో పాటు
టవల్ తీసుకొస్తా.
ఏ పంపు వస్తుంది? మూడు ఉన్నాయి. మీ అమ్మాయి కోటి, నీకోటి, మీ ఆయన,
అమ్మాయి
ఇది మధ్యది సెంటర్.
మూడు పంపులా?
సార్ నమస్తే సార్.
వాళ్ళంతా వచ్చారు.
తిన్నమి ఎవరొచ్చారా?
ఎవరే నేను? చందు మామ.
Okay sir.
అమ్మ నా ఎప్పుడు వస్తారు? గుర్తుందా నీకు చేసింది? యాడ్ చేసా, గుర్తుందా నువ్వు? గుర్తుందా నీకు? మా ఇంటికి ఎప్పుడు వస్తావు? ఎప్పుడు?
ఎక్కడ అక్కేరు? అక్క పడుకుంది.
అన్నం తినే టైంలో టీ ఏంది? హాయ్ సురేష్.
హాయ్ బావా, హాయ్. ఏం సంగతులు?
హలో చెప్పాలి, ఆకలి అవుతుంది.
<laughs>
ఇదిగోండి హ్యాపీ బర్త్డే. వామ్మ పొగలు సెగలు వస్తున్నాయి.
పొగలు.
Happy birthday to you. ఖాళీనే.
ఇప్పుడే
మా బావలు ఇద్దరు, చిన్న బావ పెద్ద బావ.
వచ్చామండి. దా, నువ్వు కూడా కూర్చొని తిను మా మధ్యలో.
ఈయన మేను బావ.
నేను బామ్మ బామ్మ మీరు కూర్చోండి ఈడ.
మీరు ఏ ఏ ఏ ఆయిల్ ఆడుతున్నారు?
నువ్వు ఒక స్పూన్ పెట్టు, నేను ఒక స్పూన్.
ఏ ఆయిల్ ఆడుతున్నారు చూద్దాం. ఆయిల్ అంట.
మీ వాడే ఆయిలా?
వద్దులే, జనానికి అసలు వద్దు, అది సీక్రెట్గానే ఉంచుకోండి ఆయిల్.
అన్ని ఆయిల్ ఆడితేనే ఇట్లయింది.
అవునా, అందుకే చెప్పినప్పుడు వినాలి.
షాంపూ రుద్దేటోడు మాడే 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 ఎవ్రీ డే చేసేటోడు తలస్నానం.
షాంపూ, నిమ్మకాయ అంట, కలబందంట.
చాలా బాగుందో.
నువ్వు తీసుకో, సెల్ తీసుకో. మధ్య చాలా రోజుల తర్వాత మా సురేష్ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇల్లు నీట్గా ఉంది, బాగుంది.
చాలా రోజుల తర్వాత, చాలా
చాలా రోజులు అయింది కదా,
చాలా చాలా
చాలా
సంవత్సరం వన్ ఇయర్
సంవత్సరాలు
సంవత్సరాలు అయింది.
అవుతుంది దాదాపు. వన్ ఇయరా? రాఖీకి వచ్చిన నేను, రాఖీకి కాదు, గృహ దేనికో వచ్చినాం.
మామూలుగా వచ్చాను.
ఆ అత్తయ్య మావయ్యళ్ళు అందరం కలిసి సరదాగా వచ్చారు.
కాదు, మేము
ఫంక్షన్ కాదు.
ఏంది మొన్న రాఖీ బా రాఖీ బాగా జరిగిందంటగా,
గృహప్రవేశం చెప్పడానికి వచ్చినాం. అరే
వా అమ్మో అసలు మా
ఈ వీడియో పెట్టారా? వీడియో పెట్టారా?
అది ఎడిటింగ్ చేస్తాను నేను, అందుకే వదిన ఎమ్మటే వీడియోస్
కుదరలేదు.
వీళ్ళ అప్డేట్లో ఉన్నారు.
చూసుకో.
అంతే.
నేనేనా?
మరి పెట్టుకోవాలి, వైఫై పెట్టుకోకపోతే ఎట్టాగా?
ఎంత ఎంతైంది?
Five five ఫైవ్
five thousand ఏమైంది.
ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయింది.
మా సొంత అయితే రాఖీ రోజు ఎంత బిజీ పర్సన్ అంటే
పాపం అక్క వచ్చి అడవుడు అడవుడు అయిపోయింది.
పొద్దున కట్టిన చీర నైట్ పన్నెండింటి గంటల వరకు అదే చీర మీద ఉంది
వాన అందులో
అందరు అందరూ అదే త్రీ థర్టీకి పాపం రెడీ అయింది.
పాపం.
చైతు వస్తాడని కూర్చోలేదు, అలానే ఇంట్లోకి కూడా రాలేదు. నీ వీడియో తీసా గేటు దగ్గరే అటు వస్తుందా, లక్కులు పంపిస్తుంది, లక్కులు అటు పోయి చూడు రోడ్డు మీద కారు వస్తుందా అని.
నేను ఏమా ఇక్కడ నేను కోప్పడ్డా సుందరని, ఎందుకు తెలుసా? నేను హలో అన్న తర్వాత చేతి అది పోయిండు. ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు? నేను నీకు ఫోన్ చేయలే రమ్మని, నేను అదే చెప్తున్నా, పూర్తిగా వినలే. నేను అన్న నువ్వు పోక పోక పోయినావు, నేను
బావా
అమ్మ నాకు వద్దు చాలు.
నీకు ఫోన్ చేయలే, మా అక్క చేసింది, నేను చేయలేదు నీకు ఫోను. నువ్వు టెన్షన్ పడకు, నువ్వు టెన్షన్ పడద్దు అని
నాకు ఆకలి అవుతుంది, వాసన అంటుంది,
చికెన్ తెచ్చింది అందుకే
చెప్తుంటే వస్తున్నా చందు పోయిండు శేఖర్ ఇదే చెప్తుంది.
వాసన అక్కడికి వస్తుంది.
ఎందుకు ఆ మైండ్లో ఏముంది, మరి అడుగు కూడా పోవాలి కదా ఆమెకుంది.
అవును చెప్పింది.
నేను అన్న పోక పోక పోయినావు కదా, ఒకసేపు రెస్ట్ తీసుకో.
లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని.
నేను మళ్ళీ కార్లో కూడా వర్షం వస్తుంటే వర్షం వస్తుంటే అప్పుడు కూడా చెప్పా, కార్ డ్రైవర్ చెప్పి ఆమె చెప్పా మీ పక్కన ఆగండి అని.
లేదు పాపం.
అప్పటికి కిషోర్ బావకి కట్టే లేదు, కిషోర్ బావ కట్టలే. నైట్ పన్నెండు దాకా అక్కడే అయిపోయింది.
అవునా?
మా మా బావ కట్టలే. ఇంకేమో
టెన్షన్ టెన్షన్ అంత గందరగోళంగా అయింది అసలుకి.
టెన్షన్ టెన్షన్ వాన మళ్ళీ అందులోనే
అట్లయితేనే కిక్ ఉంటది.
ఆ కాదు, వదిన వెళ్ళిపోయిందా, వదిన వెళ్ళిపోగానే మేము బయలుదేరినాం. ఆ గిన్నెలు రుద్దలేని రుద్దలు అన్నీ టబ్బుకేసి బయలుదేరేసరికి డమడమడ ఉరుములు వర్షం,
వాన డబడం
ఆ.
అసలు అమ్మ వైర వెళ్ళింది అసలుకి.
అసలు గందరగోళం. అందులో ఒకటి నా తర్వాత కట్టాలన్నది మెయిన్.
నేను దెబ్బ కొట్టింది.
అసలుకి.
అసలు అన్న ఎప్పుడైనా ఉన్నాయి అసలుకి ఈ రోజు జ్వరం కట్టాలి అసలు ఎప్పుడు లే, నా చిన్నప్పటి నుంచి తెలిసినంత వరకు అయితే.
అంటే అప్పుడు మనకి సోషల్ మీడియా ఫాలో అవ్వలేదు కాబట్టి మనకి ఎక్కువ తెలియకపోయేది.
ఎందుకు అట్లానేం లేదులే అసలు సోషల్ మీడియా ఫాలో. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు, అప్పుడు కూడా చెప్పొచ్చుగా మరి.
ఉమ్.
అప్పుడు సోషల్ మీడియా లేకపోయినప్పుడు పక్కనే ఉంటాయి కదా. అట్లేదు, అది మన మనసుకు సంబంధించింది. రాఖీ పండుగ అనేది ఎప్పుడైనా సరే
ఏదో రావణాసురుడికి రావణాసురుడికి వాళ్ళ
కానీ డౌట్ ఉంటుందిరా, డౌట్లో పడుతుంది. అమ్మో ఆ టైంలో అన్నదమ్ములు
అది ఎందుకు అది మనం ఎక్స్ప్లెయిన్ చేయటం వల్ల మనిషి ఆడవాళ్ళకి డౌట్
కోపం అంట
కాదు, ఆడపిల్లలు ఏంటంటే అన్నదమ్ముల విషయంలో అమ్మో ఎందుకులే ఛాయిస్ తీసుకోవడం మనకి తప్పు అని
పడుతుంది.
ఉమ్.
అని ఆలోచిస్తారు.
యమగండ కాలం అన్నారుగా, మళ్ళీ జరగరాంది ఏదైనా జరిగిద్దని.
ఓ పోయిన పోయిన ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా అంతే అన్నారు తెలుసా. లాస్ట్ ఇయర్ ఏడున్నరకు ఇప్పుడు అది ఇప్పుడు ఏదో టైం కట్టమన్నారు, నేను పొద్దునే
కట్టారా?
పాపం కవితక్క మా అక్క కట్టలే, చాతగాలేమో లేవలే.
కట్టించుకున్నాం. ఉమ్.
కవితక్క పైకి వచ్చింది, మా అక్క కట్టలేదు, కిందకి వెళ్ళింది.
చిన్నమే
మళ్ళీ వచ్చి నేను ఇక ఏం చేస్తా, సునీత ఎట్లాగో రాదు, సునీత వచ్చే లేట్ అవుతుంది, నేను స్టార్ట్ చేసిన.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
ఉమ్.
చిన్నవి
పాపం గందరగోళంగా ఈ అత్తయ్యళ్ళు అయ్యారు వర్షం, వాళ్ళు పోగానే వర్షం వర్షం స్టార్ట్ అయింది.
ఉమ్.
కానీ మస్ ఎందువల్ల
ఖమ్మంలో వర్షమే పడలేదుగా, అది పడలే
అవును ఇటు పడిందంటారా, అదే కదా గోల.
అసలు. మా కాళ్ళేనే స్కూల్కి
అయి- అయినా పడిందో పడిందో వీడియోలో చూద్దులే వర్షం ఎట్లొచ్చిందో.
కారు కారు దిగబడ్డది వెళ్ళి ఇంకా డ్రైవర్ ఆగి గుంజేలోపు అమ్మటి వచ్చింది.
ఖమ్మంలో లేదు అసలుకి.
ఇది ఖమ్మం కాదు,
ఫుల్ వర్షం అసలుకి.
ఇది ఇది వేరే, అటు పక్క వేరే, ఒక చోట్ల పడితే ఒక చోట్ల పడవు.
ఒక చోటు ఉంటే ఒక చోటు ఉంటుంది వాన.
అవును మరి రాత్రికి
కానీ బాగా జరిగిందని చెప్పింది సునీత, బాగా జరిగిందని చెప్పి.
బాగా
ఫుల్ మస్తు ఎంజాయ్ చేసినాం అందరూ. ఆ మామయ్య వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు వాళ్ళు కూడా రాలేదు ఇంతవరకు, ఫస్ట్ టైం వాళ్ళు కూడా రావటం. కాకపోతే ఆ, అందరూ మళ్ళీ వెళ్ళిపోవాలి కదా.
వాళ్ళు మీతో స్పెండ్ చేయలేదంటారు అంతేగా.
మా అంతవరకు రాలే అనుకోకుండా అందరు
ఆ మళ్ళీ పా
బేసిక్గా నేను కూడా ఖమ్మం రావాల్సింది, అక్కిటి వస్తే నేను కూడా ఖమ్మం వద్దామని మా
కలిసారు, చాలా హ్యాపీగా ఉంది.
నేను కూడా అదే అన్నా.
మా అక్కని అడిగిన, అక్క వెళ్తావా ఖమ్మం వెళ్తావా వెళ్తావా అక్క అంటే అక్క అన్నది నాకు చేత కావట్లేదు రా అన్నది.
బుజ్జక్కకి బాగాలేదా?
ఇక మరి అక్క రానప్పుడు నేను ఎట్లా రాను, అక్కడే ఉండాలిగా.
అవును.
లేకపోతే ముందు రోజే నీ వచ్చేది, వచ్చి ఆదివారం రోజు ముత్యాలమ్మ పెట్టుకొని సోమవారం రోజు రాఖీ కట్టుకున్నది అనుకున్నాం మేము.
అవును, వదిన అలాగే చెప్పింది.
ఇదంతా
అమ్మోళ్ళు కూడా ముత్యాలం పెడదాం అనుకుంటాం, నేను అందరం కలిసి చేద్దామని.
మీరు వస్తే అందరు కలిసి ముత్యాలం పెడదాం అనేసి అన్నారు.
ఈ లోపు ఇటు మావయ్య పెడుతుంటే
మళ్ళీ ట్వంటీ ఫిఫ్త్ కుదరదు.
ఉమ్.
ఆయన ఈసారి అసలు అనుకున్నది అనుకున్నప్పుడు చేయాలి కదా, అప్పుడు చేద్దామని వాయిదా అయ్యనే వేయద్దు
లే వాయిదా పడితే వాళ్ళ
వాస్తవం అది
అన్ఎక్స్పెక్టెడ్గా అన్ని జరిగినాయి
ఒకదానికి వాళ్ళు
అస్సలకి.
కావాలి.
అస్సలు.
అవును.
సునీత కదే చెప్తారు, అసలు వద్దే వద్దు, వాయిదాలు వేయద్దు. మొన్న మేము అనుకున్నాం గిరి ప్రదక్షిణ అమ్మటే వెళ్ళిపోయాను
అవును. అవును.
అవును.
అమ్మడే
అది దేవుడు పిలవాలంట అక్కడ.
అంతే.
నేను ఎప్పుడు వీడియోలు చూస్తా విజి, ఎప్పుడు వీడియోలు చూస్తా.
తమ్ముడు కూడా వెళ్ళిండు.
అంతకుముందు మా సార్ పోయిండు, ఎప్పుడు తీసుకెళ్తాడు కానీ మిస్ అయింది. అరే ఎట్లా వెళ్ళాలి, ఆయన పిలిచినప్పుడే వెళ్ళాలి, ఆయన పిలిచినప్పుడు వెళ్ళాలి అని అని అన్నాను. ఇక అన్బటే మధుబాబు ఫోన్ చేసి ఇక అరే ఇట్లా గిరి ప్రదక్షిణ పోవాలి, ఇట్లా నాకు ఇట్లా పెయిన్ వచ్చి ఇట్లా మొక్కుంటే ఎమ్మటే తగ్గిపోయిందంటే అసలు సరే అనుకున్నాం. అసలు ఇంత అసలు ఎమ్మటి తెల్లారే బయలుదేరుతాం అనుకుని కూడా అనుకోలే.
ఉమ్.
విత్ ఇన్ సెకండ్లో బయలుదేరి వెళ్ళిపోయాను. మస్తు తెలిసింది దర్శనం మాత్రం.
ఇంకా అసలు బాగుంటుంది.
కానీ అనుకు అనుకున్నది ఇదటే మస్తు.
కానీ బాగా జరిగింది. జీవితంలో ఒక్కసారి వెళ్ళాలి.
ఒక్కసారి వెళ్ళాలి హండ్రెడ్ పర్సెంట్.
అయ్యప్ప మాలలో ఉన్నప్పుడు వెళ్ళినాము, కానీ గిరి ప్రదక్షిణ డైరెక్ట్ కొండ మీదకి వెళ్ళాం.
చాలా సర్ప్రైజ్ చేశారు. చూసారా ఎలా ఉందో, నా కలర్ ఎలా నప్పిందో చెప్పండి. కెమెరాలో లైటింగ్ అయితే కరెక్ట్గా లేదులే కానండి, బయట మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈ రోజులలో భర్తలు వాళ్ళ పనిలో వాళ్ళు ఉండడం, వాళ్ళ బర్త్డే మర్చిపోతున్నారు. పెళ్ళం బర్త్డే గుర్తుపెట్టుకొని మరీ డ్రెస్ తీసుకొచ్చాడంటే నిజంగా మా పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆయన ఆయన చూపించే ప్రేమలో ఎటువంటి మార్పు అయితే రాలేదండి. నాకైతే ఆ విషయంలో చాలా సంతోషంగా ఉంది. ఇదంతా నువ్వు విత్తమని చెప్తున్నానే. చెమటలు చూడు, ఇక చెమటలు చూడు,
నువ్వు నవ్వే నవ్వుకి అది అగ్గిపుల్ల కూడా ఊగుతుంది.
మంట ఈ చెమటలు
ఆగురా ఒక నిమిషం ఆగు.
చెమట కేకు కరుగును చూడు.
కరగదులే, బాగా డ్రీఫీస్లో పెట్టింది,
సినిమా అన్ని కింద జరుగుతుంది.
మొఖాన్ని పెట్టింది. ఇదేం మొఖం.
మళ్ళీ happy birthday to you, happy birthday, happy birthday to dear Vijaya, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you, happy
Bless you dear, may God bless you dear, may God bless you dear Vijaya.
నాకు కాదు ఇక.
Happy birthday to you, happy birthday to you, happy birthday to Dear Vijaya, happy
యాక్చువల్గా నువ్వు పెట్టలేదు.
Happy birthday to you.
birthday to you. పుట్టినరోజు జై జేలు చిట్టి పాపాయి, పుట్టినరోజు జై
పుట్టినరోజు జై జేలు బుజ్జి పాప, ఏ బుజ్జి పాప కదా
పుట్టినరోజు జై జయలు చిట్టి పాపాయి.
జేలు చిట్టి పాపాయి, నువ్వు ఇలాగే ప్రతి ఏటా పండగ జరగ.
పాపాయి ఏటా పండగ జరపాలి
ఏం పాటకి ఏం పాటకి వెళ్ళవుతురా?
అంతే.
అహో ఒక
ఓ ఒక
Happy
మనసుకు
మనసుకు నేడే
birthday to you.
నేడే పుట్టిన
Thank you.
పుట్టినరోజు, అహో ఒక మన మనసుకు పాడే చల్లని రోజు.
రోజు, అహో మన మనసుకు పాడే పల్లవి రోజు. ఇది పెట్టావా?
ఆ.
నీకు పెట్టాలి వద్దు
పెట్టాలి. ఆ, నువ్వు తింటున్నావు.
నీకు.
స్వర స్వరాల కానుక ఒక నిమిషం.
స్వర స్వరాలు కానుక కొత్త డైలాగ్ అండి.
ఆ.
Happy birthday to you,
ఏంది అది ఎడిపోయింది అది?
Cut చేయి, కట్ చేసి.
God bless you Vijju.
Thank you అన్నయ్య.
అక్షంతలు ఇవ్వండి అక్కడ మరి.
క్లాత్
మాట మలుపు
ఇవి అయోధ్య అక్షింతలు దాచుకున్న, కలుపుకొని వేరిన్ని మరిన్ని కలుపుకొని అంటే
కొన్ని వస్తా నీట్గా కలుపుతారా?
మన బియ్యం పెట్టుకొని
తడి తుడుచుకోవడానికి ఇచ్చిందా, తడిది ఇచ్చిందా?
Happy
లేదు నేను.
ఇదే పిండి.
birthday to you.
Thank you అన్నయ్య. అది అది చేసి ఆడేసాను.
నువ్వు ఫస్ట్ బ్లెస్ చేయి. అతని హృదయం నాతి చరావి,
మొదటి చెరావి అది
God bless you Vijay. నువ్వు అనుకున్న కోరిక తీరాలి,
అగ్నిహోత్రమే అందుకు హామీ.
నాకు రాదు, పాటలు రావండి.
నువ్వు అనుకున్న కోరిక సక్సెస్ కావాలి.
దగ్గర
అట్లెట్లా ఉంటుంది?
కంపల్సరీ గట్టిగా మాట్లాడయ్యా.
లేచంగు కాదు కాదు, అది అక్కడి నుంచి ఇక్కడ తిరుగుతుంది. అట్లా లేచి లేవాల్సిందే.
ఆ, దాని పక్క కానీ
ఇట్లా తేజు.
నిండు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సకల సుఖాలతో, అన్ని విజయాలతో నిండు నూరేళ్ళు చల్లగా పిల్ల పాపలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
విజయాలతో విజయ విజయ విజయం సాధించాలి.
Thank you so much.
Thank you so much.
So మా సునీతాబాద్ కూడా
నీకు కూడా వంగుతా రావచ్చా?
ఏం కాదు, పర్లేదు పర్లేదు పర్లేదురా పర్లేదురా.
అట్టా అమ్మో అమ్మో
అయ్యో నాకు కొత్తగా ఉంది.
లేదు.
ఆగు, ఇప్పుడు ఏం ఏం బ్లెస్సింగ్ చెప్తాడో చూడాలి నేను కూడా. గుడ్.
నువ్వేం చెప్పినావురా?
ఆమె చెప్పని చెప్పు.
ఏం చెప్పనురా? చెల్లెమ్మ పుట్టినరోజు శుభాకాంక్షలు తల్లి. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలి.
మరెన్నో జరుపుకోవాలి మనస్ఫూర్తిగా.
మీరు కలికాలం సుఖంగా నుండి నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానా.
కల
అమ్మ కొడుకు ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తా.
విఎస్ ఫ్యామిలీ అమ్మ కొడుకు ఛానల్ వన్ మిలియన్ పోవాలి.
వన్
సో మా thank you so much అండి.
So much
ఎవరైతే బ్లెస్ చేస్తారో వాళ్ళందరికీ పేరు పేరున thank you. అలాగే మా చెల్లె వాళ్ళ ఛానల్ని, మా సురేష్ వాళ్ళ ఛానల్ని, మా తమ్ముడు వాళ్ళ ఛానల్ ఆదర్శ పేరు పేరు thank you. మీ ఆదరణ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you so much.
కోరుకుంటున్నాను.
thank you అండి. Thank you so much.
Thank you, thank you so much.
Bye bye. Please like and share and
Yes family vlogs.
share Vlogs comment.
comment, subscribe V S vlogs and Srinu cooking అమ్మ కొడుకు ఛానల్.
నువ్వు పెట్టు మా పెద్దములు. లక్ష్మిక ఓ లక్ష్మిక, అంత సిగ్గు ఎందుకే నీకు లక్ష్మిక.
మన ఛానల్ ఏం చెప్పు.
చేయండి, కామెంట్ చేయండి, Vs family vlogs.
Wow! తప్పకుండా. సూపర్.
కామెంట్ చేయండి.
అలాగే చేస్తామండి.
కామెంట్ చేయండి. మా మమ్మీకి సపోర్ట్ చేయండి అను.
మా మమ్మీ బర్త్డే కామెంట్ చేయండి అని చెప్పు అని చెప్పు.
అని
ఓకేనండి. చెమటలు అయితే చాలా బాగా వస్తున్నాయి నాకు.
ఆకలి అయితే నాకు బాగా వేస్తుంది.
చెమటలు కా thank you, thank you, thank you.
ఇదిగోండి, మా అన్నయ్య నా కోసం వచ్చారు, అర్థం కావట్లేదు. మా సీన్ అన్న ఉమ్?
ఆ!
నా కోసం వచ్చారు అన్న కదా, వచ్చిన కానించి ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అనేసి అన్నారు.
ఏమో ఆకలి ఆ, ఎందుకంటున్నానంటే మేము ఆ సందు నుంచి వస్తుంటే
ఇప్పుడు ఆ అన్నం గిన్నె అయిపోయింది దాకా
ఆ!
చికెన్ వాసన ఇక్కడ ముక్కు కొట్టింది.
అదే చెప్తుంది ఇప్పుడు.
ఓ ఇప్పుడు అన్నం గిన్నె అయిపోయేంత వరకు ఆ నుంచి కదలొద్దు ఇక, అది అయిపోతేనే.
యాహ్! యాహ్!
అనే నైన్ తొమ్మిది అవుతుంది వచ్చి nine twenty nine many more happy days of the
తొమ్మిది తొమ్మిదా? Okay. Thank you. హ్మ్.
Hello అండి, అందరికీ నమస్కారం.
అది
సో మా విజ్జి బర్త్డేకి మా బావగారు వచ్చారండి. బావగారితో పాటు వాళ్ళ తమ్ముడు కూడా వచ్చారు.
వీడియోలో వస్తాం.
చెప్తున్నారు చూడండి.
అంటే చూడ
ఇక అంతా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత మొత్తానికి అయితే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇక డిన్నర్ టైం అయిపోయిందండి. డిన్నర్ టైం అయితే ఇక మా విద్య అయితే చికెన్ బావగారు వచ్చారని చికెన్ తెచ్చాము.
చిన్న ఫోన్
అలాగే సాంబారు, అలాగే దోసకాయ టమాటా కూర
కేక్ తిన్నావు, కేక్ లేకుండా.
చికెన్ తిన్నాం, వేరే ఫోన్.
అయితే వండారండి. సో అందరం కూర్చి సరదాగా ఇలా కూర్చొని తింటున్నామండి.
ఈరోజు బుధవారం కదండి, మేము తినమండి.
ఈ రోజు బుధవారం కదండి, మేమైతే తినం. సో ఇక ఉన్న బావగారులు ఇద్దరికైతే చికెన్ వేసి పెట్టామండి. చాలా సంతోషంగా ఉందండి రావటం. అనుకోకుండా వచ్చారు.
ఇప్పుడు ఎటు నుంచి వచ్చారు మీరు?
మా సీను బావ బాగా జోకులు చేస్తాడండి. నా మీద తేప పంచి డైలాగ్ ఇస్తున్నాడండి. వీళ్ళు మా పెద్ద పాప అయితే మిస్ అయిందండి, నిద్రొచ్చి పడుకున్నది.
అది పిల్లలు అయిపోతేనే కదా.
అందుకే మా ఒక్క పాపే కానొస్తుంది, చిన్న పాప. మా బావగారు మాకు బాగానే సపోర్ట్ చేశారండి. మాకు ఛానల్ క్రియేట్ చేసింది ఆయనేనండి. చాలా హ్యాపీగా ఉందండి. మా బావగారిని సపోర్ట్ చేసినట్టు మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తున్నారండి, ఆదరిస్తున్నారండి. Thank you, thank you so much అండి. సో అందరం కలిసి సరదాగా అయితే ఇలాగా గడిపేశామండి ఇక. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. విఎస్ ఫ్యామిలీలా.